నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారం. కొండా సురేఖ గారికి అలానే నాగార్జున గారికి మధ్య ఉన్న వివాదం తెలిసిందే. నాగార్జున గారు కోర్టులో పరువు నష్ట దావా వేయడం కొండా సురేఖ గారి మీద కూడా మనందరికీ తెలిసిన అంశం. మరి వీరిద్దరి మధ్య రాజీ కుదిరింది. ఈ రాజీ కుదిర్చింది ఇండస్ట్రీ పెద్ద. మరి ఎవరా ఇండస్ట్రీ పెద్ద? ఇప్పుడు ఇదే క్వశ్చన్ మార్క్. సో ఎవరో తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, కొండా సురేఖ గారిది నాగార్జున గారి ఇష్యూ చూస్తే ఇది ఇప్పుడప్పుడే తెగదు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ లాస్ట్ మినిట్లో ఓకే వీళ్ళిద్దరూ ఒక మాట మీదకి వచ్చేసారు. దీనికి కారణం ఎవరు అంటే ఇండస్ట్రీలో ఉన్న ఒక పెద్ద డైరెక్టర్ అని చెప్పేసి. ఎవరా డైరెక్టర్, అసలు ఎలా రాజీ కుదిరింది?
అసలు మీరు అన్నట్టుగా కొండా సురేఖది నాగార్జున వీళ్ళిద్దరి మధ్య ఉండే వివాదం చాలా పీక్స్కి వెళ్ళిపోయింది, ఏదో అయిపోతుంది, ఇంకా కొండా సురేఖ అరెస్ట్ అయిపోతారు అని వచ్చింది. ఆవిడ మంత్రి పదవికి కూడా ముప్పు అని కూడా వచ్చింది.
అవును.
అంటే కాంగ్రెస్లో ఆవిడ పిలిచి మాట్లాడటం ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. అయితే అనూహ్యంగా ఒక సీనియర్ డైరెక్టర్ పేరు తెర మీదకి వచ్చింది. అంటే ఇది ఎవరు ఊహించలే. మనం అనుకున్నాం, మీకు గుర్తుందా అర్ధరాత్రి 12ంటికి ఆవిడ చాలా అదే వాళ్ళు కుటుంబ సభ్యులు అందరూ కూడా బాధపడ్డారని తెలిసింది.
పోస్ట్ పెట్టారు. అవునవును
వాళ్ళు బాధపడుతున్నారు, నేను క్షమాపణ చెప్తున్నాను, బాధపడితేనా ఏదో ఆవిడ ఒకటి పెట్టారు ఆవిడ.
అవును అవును అవును
దాని మీద మనం అనుకున్నాం ఎందుకు పెట్టింది ఈవిడని అంటే అర్ధరాత్రి కాంప్రమైజ్ చేశాడనమాట ఆ డైరెక్టర్.
అవును.
ఎవరాయన అని మీకు కుతూహలంగా ఉందేమో, ఇంకెవరో కాదు, the great Ram Gopal Varma.
అవును. Okay, Shiva cinema re release టైంలో ఇంక ఇది కొట్టేశారనమాట ఆయన.
అంటే అది ఎగ్జాక్ట్గా చెప్పారు. అంటే ఒక మంచి పని చేశాడు. అంటే రామ్ గోపాల్ వర్మ బేసిక్గా మంచివాడానే అనుకుంటాం మనం, మనకు తెలీదు.
అవును
కాకపోతే కొంచెం పెర్వర్టెడ్ ఆయన, అది సమస్య. సరే మధ్యలో మారిపోయి ఆయన ఏంటేంటో అయిపోయాడు ఆయన. ఒకప్పుడు రామ్ గోపాల్ వర్మ అంటే అందరికీ చాలా అభిమానం, గౌరవం.
అవును అవును
మధ్యలో ఆయనకు ఆయనే పాడు చేసుకున్నారు. సో పోన్లేండి, ఒక మంచి పని చేశారు ఆయన. సో ఆయన మధ్యవర్తిత్వం నెరపి, ఆయన ఎందుకండి మధ్యవర్తిత్వం నెరపాలి, నాగార్జున అంటే ఆయనకు తెలుస్తారు కానీ కొండా సురేఖ ఏంటి అని అడగచ్చు.
అవును
కొండా సురేఖ కుటుంబంతో కూడా ఆయనకి సాన్నిహిత్యం ఉందట. సో అందుకని రెండు కుటుంబాలు బాగా తెలుసు. అందులో శివ రీ రిలీజు, శివ అనేది నాగార్జునకి చాలా, అంటే తన కెరీర్లో అది ఇష్టమైన సినిమా, చాలా పెద్ద మలుపు తిప్పిన సినిమా. అమలా నాగార్జున అని ఒకటి చేసిన సినిమా ఏమో నాకు తెలీదు
అవును అవును మేడం.
కదా. సో అంత అందరికీ నచ్చిన సినిమా అది.
అవును
అంటే విజయవాడ రాజకీయాలంతా అందులో ఉంటాయి.
అవును.
విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఉండే అప్పట్లో ఉండే రాజకీయాలన్నీ కూడా ఆ సినిమాలో చొప్పించి అక్కడ ఉండడం వల్ల ఆయన బాగా అబ్జర్వ్ చేసి ఆ సినిమా తీశారు.
హ్మ్.
కాబట్టి శివ, మీరు అన్నట్టుగా శివ సినిమా రీ రిలీజ్ ముందు వీళ్ళు కాంప్రమైజ్ అవ్వడం, నాగార్జున గారికి ఆవిడ క్షమాపణ చెప్పేయడం, ఆయన కేసు విత్డ్రా చేసేసుకున్నట్టు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్.
హ్మ్. అవును.
ఎందుకంటే లేకపోతే ఆవిడ చేసిన వ్యాఖ్యలు నాగార్జున కుటుంబం మీద కావచ్చు, మరొకటి కావచ్చు, అవి చిన్న విషయం కాదు. రెండోది ఏంటంటే ఆవిడకి కెరీర్ పరంగా రాజకీయ భవిష్యత్తు కూడా ఆవిడకి శూన్యం అయ్యి ఉండేది.
హ్మ్. అవును.
ఎందుకంటే అదర్వైజ్ ఆల్సో వాళ్ళ కూతురు మాట్లాడటం, మధ్యలో వాళ్ళు లేనిపోని గొడవలు ఎదుర్కొన్నారు. మళ్ళీ కూతురు తరఫున ఆవిడ వెళ్ళి రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పటం, ఇవి కూడా మనం చూసాం.
హ్మ్. హ్మ్.
అంటే ఓ పక్క ఈ వివాదం, ఇంకో పక్క అక్కర్లేని వివాదాలు కూతురు మూలంగా.
హ్మ్.
అందుకని వాళ్ళు రాజకీయాల్లో మొదటి నుంచి వివాదాస్పద వ్యక్తులుగానే ఆవిడ కానీ ఆవిడ భర్త కానీ పేరు తెచ్చుకున్నారు, కొండా మురళి కూడా.
హ్మ్.
సో మొత్తం మీద రామ్ గోపాల్ వర్మ మధ్యవర్తిత్వం నెరపి వీళ్ళిద్దరినీ ఒకటి చేసి కేసు వెనక్కి తీసుకునేలా చేశారు.
హ్మ్.
సో ఇక్కడ కూడా ఒక డైరెక్టర్గా ఆయన ఎట్లా సినిమాని బాగా తీసి దాన్ని అంతా సంయమనం చేస్తాడు కదా, సమన్వయం చేస్తాడు.
హ్మ్. అవును.
అట్లా వీళ్ళ మధ్య ఒక సమన్వయాన్ని ఆయన కుదిర్చాడు. ఈ విషయంలో మనం రామ్ గోపాల్ వర్మని అభినందించి తీరాలి.
అంటే మేడం ఇంతటితో సార్ట్ ఔట్ అయిపోయింది అనుకోవచ్చా? మళ్ళీ ఇండస్ట్రీ మీద ఇలాంటి వ్యాఖ్యలు చేసే ప్రయత్నం ఎవరు చేయరనుకోవచ్చా?
అది ఎట్లా చెప్తారండి,
అంటే నాగార్జున గారు తీసుకున్న స్టెప్ చిన్నదిగా ఏమీ కాదు కదా మేడం.
అలా ఏం ఉండదు. ఇప్పుడు కావాలని ఎవడు చేయడు.
హ్మ్.
ఒక అది ఎందుకు వస్తాయి మాటలు, సడన్గా జాలువారడం అంటాం కదా, తెలియకుండా అలా వచ్చేస్తాయి.
అవునవునవును.
అప్పుడే కొంచెం మనం స్లిప్ ఆఫ్ the tongue అంటాం. కొంచెం మన మాటల మీద మనకు కంట్రోల్ ఉండాలి, లేకపోతే లేనిపోని వివాదాల్లో చిక్కుకుంటాం.
హ్మ్.
ఏమంటే సినిమా ఇండస్ట్రీ అంటే ఇప్పుడు ఏమవుతుందంటే, సినిమా వాళ్ళంటే ప్రజలు ఏమనుకుంటారు తెలుసా, మన మనుషులు అనుకుంటారు.
హ్మ్.
వాళ్ళు ఏకవచనంలోనే సంబోధిస్తారు కదా. ఒక సినిమా చూసొచ్చి ఏం చేశాడ్రా అంటారు కదా, అంటే అది దగ్గరతనం.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి అనే స్వతంత్రం ఉందనుకుంటారు వాళ్ళు. అంటే ఇక్కడ కొండా సురేఖ విషయం వేరనుకోండి, జనరల్గా చెప్తున్నా. కాబట్టి అలా అనకూడదు. కానీ మీరు మాబ్ని మీరు కంట్రోల్ చేయలేరు.
ఓకే.
ఈవిడ కాబట్టి మీరు అనగలిగారు. ఇదే బయట చాలామంది చాలా అనుకుంటారు. You cannot go కదా, ప్రతిదానికి కేసు వేయలేరు కదా.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మాట్లాడేటప్పుడు మనం కొంచెం ఆలోచించుకుని మాట్లాడితే అక్కర్లేని వివాదాల్లోకి వెళ్ళమంతే.
మంచిది. కానీ ఇంత జరిగినా గాని మేడం, సమంత గారు ఎందుకు దీని మీద స్పందించలేదు? ఎందుకంటే నాగార్జున గారు ఆవిడని ఎలా చూసుకున్నారు అనేది పలు సందర్భాల్లో ఆవిడంతట ఆవిడే చెప్పారు. సో మామగారు మామగారు, ఆయన కూడా మా అమ్మ అంటూ. ఇంత జరిగినప్పుడు ఇది వాస్తవమా కాదా అని విడాకులకు అసలు కారణం చెప్పకుండా ఈ విధంగా ఆవిడ మౌనంగా ఉండడానికి కూడా కాస్త ఇది సురేఖ గారి మాటలు వాస్తవమేమో అని ఒక ఆలోచనలోకి కొద్ది రోజులు తీసుకెళ్ళిపోయింది జనాల్ని. ఎందుకు ఇంకా సైలెంట్ వహించారు ఆవిడ?
అవసరం లేదండి. ఆవిడ కూడా ఇప్పుడు వదులుకొని వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ జీవితం ఆవిడ గడుపుతున్నారు.
అవును.
ఇంకా అక్కర్లేని వివాదాలు ఎందుకు? అందులో ఆడపిల్లల విషయం అనేసి కుతూహలం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు తప్పు మగాడు చేసినా ఆడది చేసినా ఎక్కువ మాటలు పడాల్సింది ఆడదే కదా.
చాలా మందికి. ఆడదే.
ఇప్పుడు ఇద్దరూ చేస్తారు తప్పులే. మగాడైతే తప్పులు చేయకుండా ఉండడు, మగాడైతే నెత్తిన పెట్టుకుంటారు, ఆడది చేసేసరికి రోడ్డు మీదకి ఏడుస్తారు, అంతే కదా.
అంతే. మగాడు తప్పు చేస్తాడు మగాడు.
మగాడు దిగొచ్చాడు వాడు.
అంతే.
కాబట్టి నన్ను అడిగితే ఆవిడ మాట్లాడకపోవటమే చాలా మంచిది.
ఓకే.
ఆవిడ మంచి పనే చేశారు. అక్కర్లేని అనవసరం అండి లాక్కుని పీక్కుని నిన్నటి గురించి ఎందుకు? ఆవిడ ఇవాళలో హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారు, ఆరోగ్యం కూడా సెట్ చేసుకున్నారు, చేసుకుంటున్నారు.
అవును. అంతే.
Best let her be like that.
హ్మ్.
ఎందుకు అనవసరంగా మన సమంత గారిని ఇందులోకి లాగి వేస్ట్.
హ్మ్.
నాగార్జున గారు ఆయన కుటుంబ పరంగా ఆయన మాట్లాడాల్సింది మాట్లాడారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరికి సంబంధించింది వాళ్ళు ఆన్సర్ ఇచ్చుకోవాలి కాబట్టి ఆయన ఇచ్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళతో లేరు కాబట్టి ఈవిడ మాట్లాడాల్సిన పని లేదని అనుకుని ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా అలా కాదండి, ఇలాగండి, నేను ఇలా చేశానండి, వాళ్ళు అలా చేశారండి, ఇంక ఇది కొనసాగుతూనే ఉంటుంది, దానికి ఒక ఎండ్ ఉండదు.
హ్మ్.
మీరోటనా నే రెండన్నా, నే రెండన్నాను మీరు నాలుగనా, అవసరమా?
హ్మ్. అంతే.
ఎక్కడికి వెళ్తుంది ఇది?
చెప్పలేం.
అందుకని ఆవిడ చేసింది మంచిదే, అక్కర్లేని వివాదాలకు ఆవిడ వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
ఉన్నవి చాలా ఆవిడకి, కొత్తవి తెచ్చుకోక్కర్లే.
ఆ!
కాబట్టి అందరూ కూడా ఇంకా ఈ గొడవ సద్దుమణిగింది.
హ్మ్.
ఎనీవే రామ్ గోపాల్ వర్మ గారు 2025లో ఒక మంచి పని చేశారు.
ఆ! మంచి పని చేశారు. <chuckles> Okay. Right. Thank you so much ma'am.
నమస్తే.